ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఎట్టకేలకు Jani Master గారు జైల్లో ఉన్నారు, రైట్? సో ఈ సందర్భంలో రోజు ఆయన ఉదయాన్నే లేవడం, పిల్లలు ఎవరు వస్తారు వాళ్ళకి డాన్స్ నేర్పించడం, సో బిజీ స్కెడ్యూల్తో గడుపుతున్న ఆయనకు ఈ జైల్ లైఫ్ ఏంటి, ఏం చేస్తున్నారు, రకరకాల సందేహాలు అందరికీ.
ఉప్పర్పల్లి కోర్టులో ఆయనకి రిమాండ్కి విధించడం జరిగింది. చంచల్గూడ జైలుకు తరలించారు. సాయంత్రం చంచల్గూడ జైలుకు తరలించినప్పుడు క్యాజువల్గానే అక్కడి వరకు తీసుకెళ్ళి ఆయన లోపలికి పంపించేశారు. ఇక తీసుకొచ్చిన పోలీసులు సంతకాలు పెట్టి బయటికి రావడం జరిగింది. లోపల వాళ్ళు ఆయన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని, సినిమా వాళ్ళు కదా, ఏమైనా అడ్డమైనవి ఉంటాయేమో జేబులలో అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఫస్ట్ ఆయన బట్టలన్నీ తీయించేసి ఫుల్గా చెక్ చేశారు.
కానీ యాక్చువల్గా అది సినిమా వాళ్ళకనే కాదు కదా, ఎవరికైనా సరే. మనం కొన్ని కొన్ని సినిమాల్లో చూస్తాం సీరియస్లీ మొత్తము కాస్త న్యూడ్గా వాళ్ళు కనబడాలనుకుంటారట, అంటే కనబడాలి, అది ప్రోటోకాల్ అన్నట్టు, రైట్? కంపల్సరీ.
సో అదే అంటున్నా, ఎందుకు ఇది చెప్పుకుంటున్నావు అంటే సెలబ్రిటీ కదా అని అంటారు కదా, సెలబ్రిటీలైనా సామాన్యులైనా జైల్లో అందరూ ఒకటే వాళ్ళకి. సో ఫస్ట్
కానీ అది నిజమేనా? మనం కొన్ని మూవీస్లో చూస్తాం కదా అట్లాగా, నిజంగానే అలా ట్రీట్ చేస్తారా?
ఈయనకైతే అలా జరిగిందని బయటకు వచ్చింది, అంటే నిజంగా చేస్తారనే కదా.
ఓకే.
సో ఈయన అలా చెక్ చేసిన తర్వాత ఆయన బెల్ట్ తీసేసుకున్నారు, ఇలాంటివి ఉండొద్దు అని. ఆయన టోపీ తీసేసుకున్నారు, ఇలాంటివి ఉండొద్దు అని. కళ్ళజోడు తీసేసుకున్నారు, ఇలాంటివి ఉండొద్దు అని. అండ్ ఇంకేమైనా సరంజామా కట్టుకునేటి, చుట్టుకునేటి, వేసుకునేటి ఇవన్నీ తీసేసి అటు పంపించేశారు. పంపిన తర్వాత ఒక దగ్గర కూర్చోబెట్టారు. ఆయనతో పాటు వేరే వేరే ఎవరెవరెవరో ఉన్నారు, ఆయనకేం అర్థం కాల. తర్వాత ఓ గుంపు మీరందరు ఇలా రండి అని ఇంకెవడో వచ్చాడు పెద్ద మనిషి, వచ్చి వాళ్ళందరినీ ఒక పెద్ద హాల్కి తీసుకెళ్లారు. అది గోదావరి బ్లాక్ అనమాట ఆ చంచల్గూడ జైల్లో. ఆ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తే అక్కడ ఒక పెద్ద హాల్ ఉంటే అక్కడ తీసుకెళ్ళి వచ్చిన వాళ్ళందరినీ వరుస పెట్టి అక్కడ ఉండమని చెప్పారు ఆయన. ఈయన కూడా వాళ్ళతో పాటు వెళ్ళి అక్కడ ఉన్నాడు. ఆ బ్లాక్లో కింద హాస్పిటల్ ఉంది, పైన అది ఉంది. ఎవరైనా ఈ వీల్ చైర్ నేరస్తులు ఉంటారు కదా, నేరం మోపబడినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోడలు ఉంటుంది, మా మామయ్య నన్ను హింస పెడుతున్నాను గురించి కేసు పెడితే ఆయన మంచాల్లో పడి ఉన్నా సరే తీసుకొచ్చి జైల్లో వేస్తారు. అలాంటి వాళ్ళు, నడవలేని వాళ్ళు, కూర్చోలేని వాళ్ళు కింద ఉంటారు. కొత్తగా వచ్చిన వాళ్ళని పైన పెట్టారు. ఈయన ఏం చేశాడు, ఒక మూలకు కూర్చున్నాడంట. కాసేపటి తర్వాత ప్లేటు, గ్లాసు, దుప్పటి అండ్ ఒక అదేంటిది బ్లాంకెట్ టైప్ది ఇంకేదో వచ్చాయి ఆయనకి. వస్తే ఆయన అవి తీసుకొని పక్కన పెట్టుకొని ఉన్నాడు. అందులోనే పడుకొని ఓ మూలకు ఉన్నాడు, మిగతా వాళ్ళ ముందు చూడలేక. కొంతమంది గుర్తుపట్టారు, కొంతమంది గుర్తుపట్టలేదు. ఏదో రకంగా ఓ మూలకు కూర్చున్నాడు. ఆ రాత్రి తినమంటే తినలా మొదటి రోజు జైల్లో.
ఓకే, కాస్త బాధ ఉంటుందిలే అబ్బా.
నెక్స్ట్ డే మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి కొంచెం మొహం అది ఇది కడుక్కొని ఆ తర్వాత వీళ్ళు పిలిచేశారు, బాబులు అందరు రండి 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 అంటే వెళ్ళారు. ఓ దగ్గర వరుస పెట్టి కూర్చోబెట్టారు. వీళ్ళందరూ ఫ్రెషర్స్. ఆ రోజు జైలుకి వచ్చినటువంటి 50-60 మంది, ఆ రోజు వచ్చినటువంటి వివిధ నేరాలలో జేబులు కొట్టేవాడు.
రోజుకి 50-60 మందా? ఓకే, చిన్న చిన్న నేరస్తులు.
ఒక్క పోలీస్ స్టేషన్ కాదు, అన్ని పోలీస్ స్టేషన్లలో కదా.
అదే.
పోలీస్ స్టేషన్ ఒకటి చొప్పున వచ్చినా సరే 60 మంది, ఎంతమంది, 50 మంది. సో అలా జేబులు కొట్టేవాడు, చిట్టీలు ఎత్తేసిన వాళ్ళు, కంపెనీ బోర్డు తిప్పేసిన వాళ్ళు, డబ్బులు ఇచ్చి చెక్కులు బ్లాంక్ చెక్కులు ఇచ్చి అదేంటిది బౌన్స్ అయిన వాళ్ళు, కార్ యాక్సిడెంట్లు చేసిన వాళ్ళు, ఓ వాళ్ళు అంతమంది వీళ్ళలో వచ్చారు. వాళ్ళందరూ కూడా వాళ్ళతో కలిసి ఈయన ఏంటి ఎందుకు ఇక్కడ నిలబెట్టారు అంటే ఆ లైన్లో నిలబడు, అక్కడ మీకు కటింగ్ చేస్తారు. అంటే నువ్వు మైకేల్ జాక్సన్ లాగా వస్తే కుదరదు, ఇక్కడ జైలు కంటూ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. నీకు వాళ్ళు నీట్గా షేవింగ్ చేసేసి వాళ్ళ స్టైల్లో కత్తిరింపు చేసి పంపిస్తారు. ఆ కత్తిరింపులు మెత్తిరింపులు అన్నీ అయిపోయిన తర్వాత ఆయన స్నానం చేసిన తర్వాత ఇంకో దగ్గర ప్రవేశపెడితే ఆ జైలు అధికారులు వచ్చారు. ఇవాళ ఎవరయ్యా వచ్చింది, ఏంటేంటి ఏమేమి చేశారు మీరు అందరూ అని అందరినీ పరిచయ కార్యక్రమం, ఫ్రెషర్స్ పరిచయం అనమాట, ఇంట్రొడక్షన్. వీళ్ళందరినీ పరిచయం చేసుకున్న తర్వాత ఆయన ఇప్పుడు కృష్ణ అనే బ్లాక్కి పంపారు. అక్కడ గోదావరి, కృష్ణ, కావేరి, గంగా ఇలా ఉన్నాయి పేర్లు. కృష్ణ అనే బెరాక్కి పంపారు. ఆ బెరాక్లో
ఎందుకు పంపారు అంటే ఎందుకు చేంజ్ చేశారు అని?
గోదావరి ఏంటంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉంటారు. తర్వాత అందులో ఎవరెవరు, ఇప్పుడు ఈయన సీరియల్ కిల్లర్ వచ్చాడు, అమ్మో తీసుకెళ్ళి ఆ సింగిల్ సెల్లో వేయండి.
ఓకే,
వీళ్ళెవరు చిట్టీలు అని చెప్పి మోసం చేశాడు, సర్లే ఆ కృష్ణ బెరాక్లో పంపండి అంటే వీడి వల్ల అక్కడ ఇబ్బంది లేదు కదా.
అట్మాస్ఫియర్. ఓకే,
ఇతను ఎవరు, ఇతను పెద్ద సైకో సార్, బ్లేడ్తో 10 మందిని కోసేసాడు మెడలు కోసం, అమ్మో అవునా వీడిని తీసుకెళ్ళి అక్కడే వేయండి
అలా కేటగిరీ చొప్పున తీస్తుంటారు.
ఇచ్చేసి ఆ కృష్ణ బెరాక్లో ఈయనను పంపాడు. ఈ కృష్ణ ఈయన వెళ్ళినటువంటి కృష్ణ బెరాక్లో ఎవరు ఉన్నారంటే ఈ ఆర్థిక నేరస్తులు, చీటింగ్ చేసిన వాళ్ళు, 420 వాళ్ళు, అమ్మాయి ప్రేమతో మోసం చేసిన వాళ్ళు, దొంగతనాలు, దోపిడీ, ఇలాంటి చిల్ల చితక వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళతో పాటు ఈయనను కూడా అక్కడే పెట్టారు. ఆ రాత్రి ఏదో రకంగా గడిచింది. మార్నింగ్ తెల్లారేసరికి మళ్ళీ లేచారు. పొద్దున 6 గంటలకు లేపేశారు వీళ్ళని. ఆయన కూడా లేచి కూర్చున్నాడు. ఇప్పుడు లేచిన తర్వాత ఏం చేశారు అంటే వాళ్ళని అందరిని తీసుకెళ్ళిన తర్వాత కొన్ని ఎక్సర్సైజులు అవి చేయించారు. తర్వాత టిఫిన్ వచ్చింది, ఆయన తిన్నాడు. నెక్స్ట్ స్నానం గట్రా చేశాడు. కాసేపటికి ఆయనకి ఈ వీళ్ళు జైలు కొత్తగా వచ్చిన వాళ్ళతో ఏం చేస్తారంటే మొక్కలకి వాటర్ పోయించడాలు, చెత్త ఏరించడం, ఊడవడం, ఇంకా కొన్ని ఉంటాయి కదా అక్కడ పనులు, క్లీన్లీనెస్ పనులు, అండ్ బాత్రూమ్లు కడిగించడం, కిచెన్లోకి వెళ్తే కూరగాయలు కట్ చేయడం, ఉల్లిపాయలు కట్ చేయడం, చపాతీ పిండి రుబ్బడం, చపాతీలు చేయడం, ఇలాంటి పనులన్నీ చెప్తారనమాట కొత్త వాళ్ళకి. ఇతను కూడా వెళ్తే ఆ పనులన్నీ చేసుకున్నాడు మొదటి రోజు. ఆ తర్వాత రావడం జరిగింది. ఇంతలో ఆయన కొంత ములాఖత్, వాళ్ళ ఇంటి చుట్టాలు ఎవరో భార్యో ఎవరో వచ్చారు. ఆయనకి అక్కడ కొంచెం అమౌంట్ వేశారు, 5,000 అలా. అంటే లోపల ఆయనకి ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు క్యాంటీన్లో వేసి వాళ్ళు కావాల్సిన సరుకులు లోపల పంపి వెళ్ళిపోయారు. బ్రష్లు, ప్యాంట్లు, లుంగీలు ఏవో ఇచ్చుకుంటారు కదా, అలాంటివన్నీ ఇచ్చి వాళ్ళు వెళ్ళే వాళ్ళు వెళ్ళారు. జాగ్రత్త, బెయిల్ మీద మేము విడిపోయడానికి ట్రై చేస్తున్నాం ఒక ధైర్యం చెప్పి పంపారు.
అక్కడ అంటే అందరికి ఒకటే యూనిఫామ్ అంటారు కదా మరి.
అది శిక్ష పడితే వీళ్ళు రిమాండ్ ఖైదీలు, నీ డ్రెస్లోనే నువ్వు ఉండొచ్చు.
ఓహో! ఉండొచ్చు.
నీకు శిక్ష పడితే అక్కడ అంటే ఒక యూనిఫామ్ ఉంటుంది, ఒక నెంబర్ ఉంటుంది, పలానా నెంబర్, ఆ యూనిఫామ్లు ఇస్తారు. ఈయనకి ప్రజెంట్ రిమాండ్ ఖైదీ కాబట్టి అవేం లేవు. సో ఇలా చేసిన తర్వాత ఇక ఈ రోజు ఏదైతే ఉందో ఆయన దినచర్య ఎలా అయితే కొనసాగిందో ఇలాగే ఆయన 14 రోజులు అక్కడ ఉండాలి. మధ్యలో ఒక 2-3 రోజులు రిలీఫ్ ఉంటుంది. నిన్ను విచారణ పేరుతో రిమాండ్ నుంచి తీసుకెళ్తారు కస్టడీకి. నార్సింగ్ పోలీసులు ఒకవేళ నిన్ను మళ్ళీ కస్టడీలోకి తీసుకుంటే ఓ 2-3 రోజులు మళ్ళీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతారు. కాబట్టి అప్పుడు మీ భార్యో లేకపోతే మీ తరఫు వాళ్ళు ఎవరైనా వచ్చి నీతో మాట్లాడవచ్చు. ఆ సౌలభ్యం ఉంటుంది. ఇంటి ఫుడ్ కూడా నువ్వు తినొచ్చు. మళ్ళీ తీసుకెళ్ళి జైల్లో పడేస్తే మళ్ళీ యాజ్ యూజువల్. ఇది ఓవరాల్గా ఈయన దినచర్య అక్కడ జరిగిందంతా. ఇలాగే ఈయన కొన్ని రోజులు గడుపుతున్నాడు. ఇప్పుడు ఇంటి నుంచి కొంచెం చిల్లర వచ్చాయి కాబట్టి క్యాంటీన్ నుంచి రాత్రిపూట ఏవో రకమైన ఫుడ్లు తెప్పించుకొని తింటున్నాడు.
సాధారణంగా అంటే ఒకవేళ ఇంటి నుండి ఫుడ్ వస్తే అందులో ఏమైనా చిట్టీలు అందుతాయేమో, ఇన్ఫర్మేషన్ వెళ్తుందేమో అన్నట్టుగా వీళ్ళు ఇవ్వరు. బట్ అక్కడ కొనుక్కోవడానికి లేకపోతే అక్కడ నుండి తీసుకోవడానికి మనం ఫుడ్ వద్దు అనడానికి రూల్స్ ఒప్పుకుంటాయా?
వద్దంటే నేను పెట్టింది తిను, లేదా కొనుక్కొని తిను, కొనాలన్నా ఇక్కడే కొనుక్కొని తిను, ఇట్లే.
ఓకే. ఆహా!
అండ్ నెక్స్ట్ ఇంకొకటి మళ్ళీ మెయిన్, నాకు ఇక్కడ వాటర్ పడట్లేదు, నాకు ఈ సబ్బు పడట్లేదు, ఈ షాంపూ పడట్లేదు అంటే కుదరదు.
వీళ్ళు సెలబ్రిటీ స్టేటస్ కదా, కాస్త మెయింటెనెన్స్ ఉంటుంది.
మెయింటెనెన్స్ చేస్తారు.
ఈ ఫేస్ వాష్తోనే, ఈ క్రీమ్స్తోనే.
నాకు అదే ఫేస్ వాష్ కావాలి పంపండి అంటే కుదరదు అనమాట. ఇంటి నుంచి పంపడానికి లేదు. ఇంటి నుంచి నీకు వచ్చేది ఆ క్యాంటీన్లో కొన్నటువంటి ఫుడ్డే నీకు పంపిస్తారు. అక్కడ ఏ సబ్బు దొరికితే ఆ సబ్బే నీకు లోపలికి వస్తుంది, అక్కడ ఏ షాంపూ దొరికితే ఆ షాంపూ నీకు లోపలికి వస్తుంది, అంతే.
ఇది కొంచెం కష్టం కదా అంటాను నేను.
అది కష్టమే మరి. ఇంకా దాన్ని అంటే జైలు అంటే అదే, నీవి అనుకున్నవన్నీ నీవి కాకుండా బ్రతకడమే జైలు.
ఓకే.
నీ ఫెసిలిటీస్, నీ ఇంట్లో ఉండే ఫెసిలిటీస్ ఇక్కడ ఉండవు, ఇంట్లో ఉన్న మనుషులు ఇక్కడ ఉండరు, ఇంట్లో ఉన్న ఫోన్లు ఇక్కడ ఉండవు, ఇంట్లో నచ్చినట్టు తిరిగినట్టు ఇక్కడ తిరగలేవు. అర్థమైందా? ఇంటికి వెళ్ళి షాప్కి వెళ్ళినట్టు, కూరగాయల మార్కెట్కి వెళ్ళినట్టు ఇక్కడ వెళ్ళలేవు.
యాక్చువల్గా మీరు చెప్తుంటుంటేనే భయం వేస్తుంది నాకు. ఎందుకంటే కొన్ని ఉంటాయి, ప్రతి ఒక్కరు అంటే కొన్ని బ్రాండ్స్ వాడుతూ ఉంటారు. సెలబ్రిటీస్ అయితే మనం చూస్తూనే ఉంటాం, వాళ్ళ షాంపూస్, వాళ్ళ ఫేస్ వాష్ ఎంత కాస్ట్ ఉంటుందో.
అమ్మా ఇంకా చెప్పాలంటే లిక్కర్ కవిత లాంటి వాళ్ళే ఉన్నారు, పైగా లేడీ.
ఇలాంటి సెలబ్రిటీలు మెయింటెనెన్స్, ఆవిడ ఇంకా ఎక్కువ డబ్బులు ఉన్నది ఎక్కువ మెయింటైన్ చేస్తుంది కదా.
తప్పదు ఇక.
మరి అలాంటి వాళ్ళే ఉన్నారు. పైగా లేడీ, వాళ్ళకి ఇంకా శానిటరీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
కానీ
మరి
ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయని తెలిసి కూడా తప్పులు ఎందుకు చేస్తున్నారు అనేది ఒక డౌట్ నాకు.
అంటే ఇలాంటి చోటికి వచ్చిన తర్వాత కదా తెలియాలి వీళ్ళకి.
రియలైజ్ అవుతారా?
బట్ ఈయనకు ఆల్రెడీ ఒకసారి శిక్ష పడింది, మరి అది ఏంటో.
ఎస్, అక్కడికే భయపడిపోవాలి, అమ్మా ఇంకెప్పుడు ఇలాంటి ప్లేస్కి రావద్దు అని.
బట్ ఇంకేంటో ఇక అది అంటే తరచు నేరం చేస్తూనే ఉన్నాడు.
అవును, ఇంతకుముందు ఆయన కాస్త అనుభవించారు కదా శిక్ష అనేది. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you so much.